హసన్పర్తి మండల పరిధిలోని పెంబర్తి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల జారీ వంటి సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేసే కార్యక్రమానికి వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు సభ అధ్యక్షతన వహించారు.
ఇక ముందు అందరికి కూడా రావాలని అనుకుంటున్నాను. ఎలక్షన్లు ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ.
ఈనాటి ప్రజాపాలన భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను మడవ తిప్పని కాంగ్రెస్ పార్టీ కాబట్టి రైతులను ఆదుకునే దిశగా, అలాగే ఇల్లు లేని నిరుపేదలను కాపాడుకునే దిశగా, రైతు కూలీలను కాపాడుకునే దిశగా, రేషన్ కార్డు ఇచ్చే దిశగా ముందుకు వెళ్తున్న సందర్భంగా మన పెంబర్తి గ్రామ గ్రామానికి వచ్చేసిన ఇచ్చేసిన మన గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే అక్కగారు కొండ సురేఖ గారికి, కడియం డాక్టర్ కడియం కావ్య గారికి, అలాగే పెద్దలు రామకృష్ణ గారికి, ఫైనాన్స్ సెక్రటరీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ప్రత్యేక కుమార్ రెడ్డి గారికి, సోదరుడు నా తోటి ఎమ్మెల్యే అయిన అధికారులకు అందరికీ పేరు పేరున, ఎందుకంటే సమయం తక్కువ ఉంది, అన్నగారు ఇంకా ముందుకు వెళ్ళాలి. సో అందరికీ, గ్రామస్తులందరికీ, లబ్ధిదారులందరికీ కూడా, నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, సైనికులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇంత చక్కటి కార్యక్రమం పాయింట్ ఇచ్చేసరికి కన్ఫ్యూజ్ అయిపోయినాం, లేకుంటే పెద్ద ఎత్తున వన్ ఓ క్లాక్ సమయం ఈ సమయం అయినా కూడా ఎవరు కూడా కార్యకర్తలు నిరుత్సాహపడకుండా అందరూ వచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు.